Telangana భవన్లో తలసాని శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆ రోజు ప్రైవేట్ వాళ్ళకు పెట్టాలని కొన్ని ఇండస్ట్రీస్ కూడా మరి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు కొన్ని ఇండస్ట్రీస్ రావాలి, తద్వారా ఉద్యోగాలు వస్తాయని చెప్పి చాలామందికి భూములు ఇచ్చారు. ఆ భూములు ఏంటంటే లీజు మీద ఇచ్చారు. ఆ లీజు మీద ఇచ్చినటువంటి భూములలో ఇప్పటికీ ఇండస్ట్రీస్ నడుస్తున్నాయి. కానీ అక్కడ భూముల ధరలేమో విపరీతంగా పెరిగిపోయినాయి. మీకు అన్నీ Hyderabad సెంటర్ కింద ఉంటాయి కాబట్టి ఆ భూముల ధరలు పెరిగిపోయినాయి. అవి ప్రభుత్వ భూములు, ఇండస్ట్రీ మాత్రం ప్రైవేట్ వాళ్ళు నడిపిస్తుర్రు. భూములు లీజుకి ఇచ్చినటువంటి భూములు అవి. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. దాంట్లో ఐదు లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి ఈ ముఖ్యమంత్రి గారు తెరలేపారు. అది ఆ భూమి వాల్యూ కోటి రూపాయలు ఉంటే పది లక్షలకి ఇస్తుండు. కొత్తగా మూడు రోజుల కింద జీవో తీసిండు, ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫార్మేషన్ అని చెప్పి జీవో తీసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కోటి రూపాయల స్థలాన్ని పది లక్షలకు ఇచ్చేటువంటి కుట్ర దానికి తెరలేపిండు. Hyderabad సిటీలో ఒక ఐదు లక్షల జనాభాకు సరిపడేటువంటి అవసరాలకు సరిపడేటువంటి ఫెసిలిటీస్ని ఆ రోజు నిజాం ప్రభుత్వం చేపట్టింది. కాలక్రమేణా నిజాం యొక్క సమయం అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎప్పుడైతే వచ్చినాయో పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా కొన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు సికింద్రాబాద్ Hyderabad లో ఒక ఇల్లు కడదామంటే జాగలేదు, ఒక పిల్లల ఆట స్థలాలకు జాగలేదు. బొందలగడ్డ కానీ గ్రేవ్యార్డ్ కానీ మరి అదేవిధంగా కబ్రస్థాన్లకు జాగలేదు. దాంతోపాటు కళ్యాణ మండపాలు కట్టుకొని ఇక జాగలేదు. Hyderabad ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలంటే మన దగ్గర జాగలేదనే బయట కట్టించినాం. మరి ఆ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఆ భూములు మన ప్రజలకు కావాలి, ప్రజల అవసరాలకు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కొట్లాడుతున్నాం. అవి ఇవ్వడంట, అవి అమ్ముకుంటాడంట. ఎవరు జాగిరని అమ్ముకుంటారు.
కాబట్టి ఈ విధమైనటువంటి మోసాలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సందర్భం. కానీ చాలా ప్రభుత్వాలను మనం కూడా చూసినాం. నాకంటే అనుభవం ఉన్నటువంటి మీరు కూడా ఉన్నారు, చాలా చూసిర్రు, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసిర్రు, ఎన్నో ప్రభుత్వాలను చూసిర్రు. కానీ ఇటువంటి తుగులక్ ప్రభుత్వాన్ని మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాం. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు. మరి మ్యాటర్ ఆఫ్ ఇంకొక రెండేళ్ల తర్వాత ఇక వీళ్ళు సచ్చినా వీళ్ళ జీవిత కాలంలో మళ్ళా అధికారంలోకి వచ్చేది మాత్రం కల్లా. కాంగ్రెస్ అంటేనే ఒక గోస అని రాష్ట్రంలో రైతాంగం నుంచి మొదలుకొని మరి ఆటో కార్మికుల నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర జనాభాలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, బీసీలు కలుపుకుంటే ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ అని ఒక పెద్ద మోసానికి తెరలేపారు. దానికి సిద్దిరామయ్య గారు చీఫ్ మినిస్టర్ కర్ణాటకను తీసుకొచ్చి ఆయన బీసీ బిడ్డనే, ఆయనతోనే కామారెడ్డిలో డిక్లరేషన్ చేశారు. నలభై రెండు పర్సెంట్ మా ప్రభుత్వం రాగానే మరి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి, దాంతోపాటు లక్ష కోట్ల బడ్జెట్ అంటే సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు మరి బీసీలకు ఇస్తామని వాళ్ళే చెప్పినారు, ఎవరు అడిగింది కాదు. కానీ ప్రజలందరూ మోసపోయిన తర్వాత కేసీఆర్ గారు ముప్పై నాలుగు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఆ రోజు మరి అసెంబ్లీలో పెడితే దాన్ని సుప్రీంకోర్టు యాభై పర్సెంట్కు మించిపోయి ఉన్నది కాబట్టి ఇరవై మూడు ఇరవై నాలుగు పర్సెంట్కే పరిమితం చేసినటువంటి సందర్భం. ఆ రోజు రెండు వేల పద్దెనిమిది లోకల్ బాడీ ఎలక్షన్ కూడా మరి ఇరవై మూడు ఇరవై నాలుగు రిజర్వేషన్లతోని ఎలక్షన్లు జరిగినాయి. నలభై రెండు పర్సెంట్ ఇస్తా అని పెద్ద డ్రామాలు ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా నడిపించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు తీరా నిన్న ఇవాళ మీరు పేపర్ చూడండి, పదిహేడు పర్సెంట్కు పరిమితం చేసి పదిహేడు పర్సెంట్ మొన్న ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టులో. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. మన ఒక రాజకీయ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి సైనికులుగా మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనకు దీక్షా దివస్ అనేది ఒక పండుగ రోజు. ఆ పండుగ రోజుని మనం గంభీరంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని అద్భుతంగా చేసుకోవాలంటే నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, డివిజన్కు వంద మంది రండి.
ప్రతి డివిజన్కు వంద మంది నేను రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఖైరతాబాద్ జూబ్లీహిల్స్ ప్రాంతాలు మాత్రం మరి డివిజన్కు రెండు వందలు మీకు పక్కనే ఉన్నది కాబట్టి మరి డివిజన్కు రెండు వందల మంది. ఖైరతాబాద్ నియో నియోజకవర్గంలోనే భవన్ ఉన్నది, మరి జూబ్లీహిల్స్ కూడా పక్కనే ఉన్నది కాబట్టి నేను వంద చెప్తున్నా. రెండోది ఖైరతాబాద్ జూబ్లీహిల్స్కు రెండు వందలు రెండు వందలు చెప్తున్నా. మీ శక్తి మేరకు ఎక్కువ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు మనకి ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి. మన రాష్ట్ర నాయకులు కేటీఆర్ గారు, మన ముఖ్య నాయకులు, మరి అదేవిధంగా ఆ రోజు కేసీఆర్ గారు అమరణ నిరాహార తీసినటువంటి ఒక స్లైట్, ఒక వీడియో కూడా మరి ప్రదర్శించడం జరుగుతుంది. దాంతోపాటు నాయకులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత భోజనం చేసి మనం యథావిధిగా వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను కార్పొరేటర్లకు, నాయకులకు, ఇన్ఛార్జులకు, కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు అందరికీ చెప్తున్నా, ఊరికనే పిలవకముందే, పేర్లు పెట్టకముందే దండాదాన్ని ఎక్కి స్టేజ్ల మీద కూర్చున్నాడు కాదు. ఆ రోజు వీడియో పెడుతున్నాం, ఎవరు స్టేజులు ఎక్కుతారో ఎవరు తిరుగుతారో ఆ వంద మంది మీ వెనుక వాళ్ళని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబో కాలంలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. రాజకీయాలల్లో కాంపిటీషన్ ఉండాలి. రాజకీయాలల్లో మనం ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే సర్వీస్ కూడా అంతనే చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ప్రజల మధ్యలో అదే విధంగా ఉండాలి, కార్యకర్తలతో కూడా అదే విధంగా కలిసిమెలిసి ఉండాలి, అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలి. కాబట్టి నేను ఆ రోజు కూడా దయచేసి, ఇది ఒక్కల బాధ్యత కాదు, ఇక్కడ ఉన్న మనందరి బాధ్యత. అందరం కూడా మరి పార్టీ వీలైనంత వరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకు, మా ముఖ్య నాయకులకు రిక్వెస్ట్ చేస్తున్న యంగ్స్టర్స్ కానీ పెద్దలకు కానీ అందరూ మోటార్ సైకిల్ మీదనే రండి. మోటార్ సైకిల్ మీద వస్తే ఇద్దరు కూర్చోవచ్చు, ఒకళ్ళు నడిపించేటైనా ఒకళ్ళు వెనుక కూర్చొని ఎంత దూరం అన్నా పోవచ్చు. ఇక మా అక్కలు మా చెల్లెళ్ళు మాత్రం వీలైతే బస్సు ఆటోనో మరి ఏ విధంగా వస్తారో మీరు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రోజు ఒక పండుగ వాతావరణం లాగా మరి బ్రహ్మాండంగా మన కార్యక్రమాన్ని మనం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నేను అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో దీక్షా దివాస్ కార్యక్రమాలు ఉంటున్నాయి. అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేపడుతున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో మరి Hyderabad అనేది ప్రధానమైనటువంటిది. ఈ రాష్ట్రానికి గుండెకాయ లాంటి Hyderabad లో మరి జిల్లాలో జరిగిన దానికంటే మరి డబల్ టిబల్ ఎక్కువ ఉండాలి. కాబట్టి మనం కూడా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా లోకల్ బాడీస్ ఏవైతే సర్పంచ్ ఎలక్షన్లు కాగానే మరి వెంటనే మెంబర్షిప్ డ్రైవ్ ఉంటుంది మన పార్టీది. మన పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ అయిన తర్వాత మరి కమిటీలు వేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అవన్నీ ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. ఇంతకుముందులాగా ఒక్కరినో ఇద్దరినో వేసి వదిలిపెట్టం. ఈసారి ఫుల్ ప్లెజ్డ్గా కమిటీ అంతా ఉంటుంది. అధ్యక్షుడు ఉంటాడు, అధ్యక్షుని తర్వాత కమిటీలు ఉంటాయి, ఆ తర్వాత అనుబంధ సంస్థలు, మహిళా కమిటీ కానీ, యువత కమిటీ కానీ, విద్యార్థి కానీ, మరి అదేవిధంగా కార్మిక విభాగం కానీ, బీసీ విభాగం కానీ, ఇట్లా అన్ని కమిటీలు కూడా మరి రాబో జనవరిలో, ఫిబ్రవరిలో ఆ కార్యక్రమాలు ఉంటాయి. ఈసారి తప్పకుండా మరి ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో వాళ్ళకే ప్రియారిటీ ఇచ్చి వాళ్ళనే అందలం ఎక్కించాలి, వాళ్ళతోనే పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన పార్టీకి ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మరి.